ఈరోజు మనం స్వయంభూ అనంత పద్మనాభ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అలాగే టెంపుల్ పక్కనే విఠల్ మహారాజ్ కృష్ణ భగవానుడు అయితే ఉంటారు. ఈ రెండు చూద్దాం. ఫస్ట్ అయితే మనం అనంత పద్మనాభం టెంపుల్ అయితే క్లియర్గా చూసేసినాక లాస్ట్లో ఆ వీడియో కూడా ఉంటుంది, చూడండి. రెండు కలిసే ఉంటాయి పక్క పక్కనే. మనకి ఈ టెంపుల్ వచ్చేసరికి హైదరాబాద్ మణికొండ పుప్పలగూడ ఏరియాలో అయితే ఉంటుంది. కొంచెం గుట్టెక్కాలి, అడవిలో ఉంటుంది అన్నమాట. స్వయంభూ కదా. ఇలా లెఫ్ట్ తీసుకోవాలి మెయిన్ రోడ్ నుంచి. ఇప్పుడు వర్షం అయితే పడుతుంది, అందుకనేసి రోడ్ ఇలా ఉందన్నమాట. లేకుంటే నార్మల్గా ఉన్నప్పుడైతే బాగుంటుంది. ఇక్కడికి టూ వీలర్స్ కార్స్ అలా ఉంటుంది. లోపలికి పై వరకు వెళ్ళిపోవచ్చు, టెంపుల్ దగ్గర వరకు. రోడ్డు ఇలా చూస్తానికి అదే చెప్తున్నా కదా, ఈరోజు అయితే వర్షం పడుతుంది ఇప్పుడు, అందువల్ల రోడ్ అలా ఉంది. లేకపోతే నార్మల్ డేస్లో అయితే రోడ్ చాలా బాగుంటుంది. హ్యాపీగా పైకి వెళ్ళొచ్చు, కార్లలోను బైక్స్లోను అన్ని పైకి వెళ్ళిపోవచ్చు. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది మనకి. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈవినింగ్ టైం సూపర్గా ఉంటుంది. అసలు ఈ టెంపుల్లో ఏంటి విశేషాలు అన్నీ మనం ఇప్పుడు అక్కడ ఉన్న అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం.
అపార కరుణాంబుదే మానవోచిత విశేషాలోక శరణ్య ప్రణతార్తిహర ఆశ్రిత వత్సలైక మహోదదే అనవరతార్జిత నిఖిల భూతజాత సాస్మా సత్యకామా సత్యసంకల్ప లక్ష్మీచారుకుచద్వం కుంకుమాంకితవక్షసే నమోస్తు నరసింహనాథాయ సర్వమంగళమూర్తయే ఉపాస్మహే నరసింహక్యం బ్రహ్మ వేదాంతగోచరం భూయోల్లా సంసారచ్ఛేద హేతు జగద్గురుం. ఈ క్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రం అంటారు. ఇది విష్ణుమూర్తి అవతారాల్లో అనంత పద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిల్లో ప్రధానమైనటువంటివి మానవుని యొక్క మనుగడకి ఉపయోగపడ్డవి దశావతారాలు. ఇక్కడ స్వామి స్వయం సిద్ధంగా వెలిశాడు అంటానికి ప్రధానమైనటువంటి ఆధారాలు ఏందయ్యా అంటే దశావతారాలు. మొట్టమొదటిది మత్స్యావతారం. ఈ కొండ మీద ఎదురుగుండా చూశాక మనకు స్వామి దశావతారంలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారము. వేదాలను కాపాడటం జరిగింది. ఎదురుగుండా ఉన్నది, నోరు తెరుచుకొని ఉన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి కూర్మ అవతారం. కూర్మ అవతారం వచ్చేవాడికి పాలసముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పనని ఎత్తినటువంటి అవతారము మనకి ఈ కొండ మీద వెనక పక్క కనబడుతుంది అన్నమాట కూర్మ అవతారము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వరాహ అవతారం. వరాహ అవతారం మనం కింద నుంచి పైకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వరాహ అవతారము పంది ఆకారంలో ఉన్నట్టుగా కనబడుతుంది అనమాట. వరాహ అవతారంలో స్వామివారు కనిపిస్తారు మనకి. నెక్స్ట్ వచ్చేప్పటికి నారసింహ అవతారం. ఈ యొక్క స్వామివారికి ఎదురుగుండా రెండు కొండలు ఉన్నాయి. ఆ కొండ చీలినట్టుగా ఉంటుంది. ఆ మధ్యలో నారసింహుడు స్తంభాన్ని నుంచి ఆవిర్భవించారు కాబట్టి అది స్తంభంలాగా మనకు కనబడుతుంది అనమాట, ఆవిర్భవించినట్లు లెక్క అది.
గజేంద్ర మోక్షం. విష్ణుమూర్తి ముసలి బారి నుంచి ఏనుగుని రక్షించడం కోసం అని చెప్పనని ముసలి యొక్క కంఠాన్ని ఖండిస్తారనమాట. ఎదురుగుండా ఉన్నటువంటి కొండను చూస్తానికి ఆ జెండా ఉన్నటువంటి కొండని ముసలి ఆకారం కనబడుతుంది మనకు ఖండించినట్టుగా. ఈ దేవాలయం ధ్వంసానికి గురైంది. అందుకు నిదర్శనం ఏంటంటే వైష్ణవ క్షేత్రంలో ప్రతి ఒక్క చోట ఆళ్వారుల యొక్క మంగళాశాసనాలు ఉంటాయి. ఆ యొక్క విగ్రహాల్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అవి మనం ఇటు పక్కన సైడ్ కింద దిగిన తర్వాత సైడ్కి చూస్తే కనుక ఆ యొక్క విగ్రహాలు మనకు కనబడతాయి అన్నమాట. మధురకవి ఆళ్వార్, నమ్మాళ్వార్, పూదత్త ఆళ్వార్ యొక్క విగ్రహాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఇది ఈ క్షేత్రం యొక్క విశేషము. ప్రతి శుక్రవారం శనివారం స్వామివారికి అభిషేకం ఉంటుంది. శుక్రవారం ఒక్క పూట మటుకు నిజరూప దర్శనం ఉంటుంది. ఈ యొక్క స్వామిలో మూల స్వామిలో దశావతారాలు ఉన్నాయన్నమాట. శ్రీదేవి భూదేవి అమ్మవారు, చతుర్ముఖ బ్రహ్మ స్వామివారు శయనించినటువంటి స్వామివారు మనకి దర్శనం ఇస్తారు. ప్లస్ ఇక్కడ అనంత పద్మనాభ స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే ఉన్నాడో మనం ఆ కొండకి చూస్తే స్వామివారు ఉన్నటువంటి ప్రదేశంలో పైన ఉన్నట్టు కొండకి చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ కనబడుతుంది మనకి. స్వామి స్వయం సిద్ధంగా ఉన్నాడు అనటానికి ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలు, ప్రత్యక్ష ఆధారాలు. రీసెంట్లీ archaeology department వాళ్ళు ఇక్కడికి వచ్చి పరిశోధన చేసి 6000 సంవత్సరాల క్రితం నాటివి ఈ కొండలు అని చెప్పనని మన హిందూ పేపర్లో రీసెంట్లీ పడ్డాయన్నమాట. అపార కరుణాంబుదే అనాలోచిత విశేషాలోక శరణ్య ప్రణతార్తిహర ఆశ్రిత వత్సలైక మహోదదే అనవరత విదిత నిఖిల భూత జాత యదాత్మా సత్యకామ సత్య సంకల్ప ఆపస్సకా కాకుస్స శ్రీమన్నారాయణ పురుషోత్తమ శ్రీరంగనాథ మమ నాథ నమోస్తుతే.
ఇప్పుడు మనం స్ట్రైట్ గా చూస్తున్నాం కదా, అక్కడే అయితే స్వయంభూ పద్మనాభ స్వామి అయితే వెలిసింది. అక్కడే లోపల బండకైతే ఉంటారు రాయికి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. టెంపుల్ కొత్తగా కడుతున్నారు.
మనమైతే ఇప్పుడు విఠల్ మహారాజుని కూడా చూసేద్దాం. చెప్పాను కదా స్టార్టింగ్లో పద్మనాభ స్వామి పక్కన టెంపుల్ పక్కనే విఠల్ మహారాజు కూడా ఉంటున్నారని. ఇప్పుడు చూస్తున్నదే మనం విఠల్ మహారాజ్ అనమాట. యాక్చువల్గా 1 మంత్ బ్యాక్ విఠల్ మహారాజుని దర్శనం చేసుకోవాలనేసి మహారాష్ట్రకి వెళ్ళాం. మహారాష్ట్రకి వెళ్తే అక్కడ ఓన్లీ ముఖ దర్శనం జరిగింది. అదే రోజు ఈవినింగ్ హైదరాబాద్ వచ్చేసాం. వచ్చేసినాక ఇక్కడ పక్కనే ఉంటుంది అనమాట పద్మనాభ స్వామి టెంపుల్. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఆ రోజు సాయంత్రమే వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాము అని అనిపించింది. పద్మనాభ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే విఠల్ మహారాజు ఉన్నారు. ఇప్పుడు మనం చూసే టెంపులే. అప్పుడు అనిపించింది అనమాట, మీరు ఆ రోజు నన్ను ఓన్లీ సగమే కదా దర్శనం చేసుకున్నారు, ఈ రోజు ఫుల్గా దర్శనం చేసుకున్నాను చూపించినట్టే అనిపించింది. చూడండి, అదే రోజు ఈవినింగ్ చాలా శక్తివంతమైంది అనిపించింది ఆ రోజు. చూసారు కదండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, అన్నీ చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.